అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెండి నాణేల గురించి అయితే చెప్పబోతున్నానండి. ఎలాంటి వెండి నాణేలు మీ దగ్గర కూడా ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు ఎలాంటివి సేల్ చేసుకోవచ్చండి. ఇది విక్టోరియా ఎంప్రెస్ 1/4 రూపీ అండి. పిక్చర్ ఎలా ఉంటుంది దీనిపైన. ఇటు సైడ్ విక్టోరియా అని ఇంగ్లీష్లో ఉంటుందండి. ఇటు సైడ్ ఏమో ఎంప్రెస్ అని ఉంటుంది. Next 1/4 rupee India 1879. ఇక్కడ ఈ పిక్చర్లో ఉన్నదైతే 1879. దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే portrait in profile of Queen Victoria. Queen Victoria రాణి గారి ఫోటో అయితే ఉంటుందండి. రివర్స్ సైడ్లో value in English and year. Reverse సైడ్లో అది తయారు చేసిన వాల్యూ ఉంటుంది. అది 1/4. ఇక్కడ 1/4 అనేది దాని వాల్యూ. ఇయర్ 1879, అంటే 1879వ సంవత్సరంలో ఇది తయారు చేయబడింది. Metal silver. ఈ నాణ్యం తయారు చేసిన మెటల్ వచ్చేసి సిల్వర్ అండి. Weight 2.91 grams. Weight 2.91 grams. Size 19.30 to 19.90 mm. Shape circular. Shape వచ్చి సర్క్యులర్ షేప్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మింట్ ఐడెంటిఫికేషన్. ఇవి పాతకాలమే కాబట్టి వీటి మింట్లు డిఫరెంట్గా ఉంటాయండి. ఇవి మనలాంటి వాళ్ళు గుర్తుపట్టడం కోసం ఇక్కడ కొన్ని ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనేవి ఇక్కడ ఇచ్చారండి. కలకత్తా అంటే no mint mark. Calcutta no mint mark. 1877, 78, 86, 88 ఈ 4 సంవత్సరాల్లో అయితే కలకత్తా మింట్ కాయిన్లు అయితే ఉన్నాయండి. వాటిపైన ఎలాంటి మింట్ మార్కు లేకుండా ఉన్నట్లయితే అవి కలకత్తా మింట్ అండి. నెక్స్ట్ కలకత్తాలోని ఇంకోటి ఉందండి. సి ఉండి ఇలా దీనిపైన అలా ఫాస్ట్ ఫీర్స్ ఉండి ఇన్క్యూజ్డ్ ఇన్ బాటమ్ ఫ్లవర్. ఈ ఇయర్స్లో అట్లా సి సింబల్ ఉండి ఇట్లా ఉన్నట్లయితే 1879, 91, 93, 94, 1896, 97, 98, 1900, 1901, 1901. దీనిలో సి గుర్తు ఉంటుందండి. ఈ గుర్తులు ఎలా ఉంటాయో నేను మీకు రాబోయే వీడియోలో అయితే చెప్తాను. ఇలాంటి గుర్తులు ఉన్నాయి. అది కూడా కలకత్తా మింట్ కింద ఉంటుందంటండి. బాంబే మింట్ అయితేనేమో డాట్ ఉంటుందంట. 1877, 1881, 1882, 1883లో అయితే బాంబే మింట్ కాయిన్లు అయితే ఉన్నాయండి. వాటికైతే డాట్ ఉంటుందంట. Next Bombay B raised on top flower. Flower లోపల బాంబే మింట్ రైజ్ అంటే పైకి కనిపిస్తూ ఉంటుందంటండి. ఇది 1884, 85, 86, 87, 88లో ఉంటుందంట. Next Bombay B incused on top flower.
ఈ టాప్ పవర్ ఫ్లవర్ పైన కూడా ఇంకో గుర్తు ఉంటుందంటండి. అంటే మింట్ గుర్తులు ఈ గుర్తుపట్టడం అనేది చాలా కష్టం అండి. మనకి ఏదైనా ఎలాంటి కాయిన్లు ఏమన్నా దగ్గర పెట్టుకుని అయితే మనం దీన్ని అబ్జర్వ్ చేస్తా చెప్పాలి. రాబోయే వీడియోలో అయితే నేను ఖచ్చితంగా నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఈ కాయిన్లు ఉంటాయండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీటికి సంబంధించి క్లారిటీగా ఉండేలా మీరు అందరూ గుర్తుపట్టేలాగా వీడియో అయితే చేస్తానండి. అయితే ఈరోజు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కాయిన్స్లో ఏవి విలువైనవి. ఫస్ట్ ఈ విక్టోరియా ఎంప్రెస్ 1/4 రూపీ అనేది 1877 సంవత్సరంలో అయితే చేశారండి. ఫైన్ కండిషన్లో దీని విలువ 1300, very fine 1800, extra fine 3000, UNC కండిషన్లో 7500 ఉందండి. అది బాంబే మింట్ అండి. దీనిలో బాంబే మింట్ కాయిన్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. యుఎన్సిలో అయితే దానికి 7500 ఉంటుందంటండి దాని ధర. నెక్స్ట్ 1878, 1878. ఈ 1878లో కలకత్తా మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఫైన్ కండిషన్లో 1300, very fine condition 1800, extra fine 3000, UNC కండిషన్లో 7500 అయితే ఉంటుందంటండి. నెక్స్ట్ 1878. ఈ 1878 కాయిన్ అనేది కొంచెం రేర్ కాయిన్ అండి. విక్టోరియా క్వీన్ 1/4లో ఎంప్రెస్లో 1/4 రూపీలో 1878 అంటే 1878వ సంవత్సరం కాయిన్ అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. దీని విలువ ఫైన్ కండిషన్లో 2500, very fine 3000, extra fine 10,000, UNC కండిషన్లో అయితే 20,000 అయితే దీని వాల్యూ ఉందండి. ఇలాంటి రేర్ కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఫోటోలు పెట్టినట్టయితే అవి అయితే వెంటనే అయితే ఖచ్చితంగా సేల్ అవుతాయండి. నెక్స్ట్ 1879. ఈ 1879 కాయిన్ కూడా రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఫైన్ కండిషన్లో 3000 అంటే 3000, ఎక్స్ట్రా ఫైన్లో 5000, వెరీ ఫైన్లో 5000, ఎక్స్ట్రా ఫైన్లో 14,000, యుఎన్సి కండిషన్లో అయితే దీని ధర 25,000 ఉందండి. ఇవి రేర్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఇప్పుడు ఈ బుక్లో ఉన్నాయి కాయిన్ నిజమైన విలువలండి. వీటిల్లో అబద్ధాలు చెప్పడానికి, మోసాలు చేయడానికి అయితే ఏమి ఉండదండి. కొంతమంది ఏంటంటే ఈ కాయిన్లు ఎంత రేటు ఉండవు, ఇదంతా ఫేక్ అని అనుకుంటున్నారండి. దయచేసి మీరు గమనించాలండి. ఈ బుక్ అనేది సాయినాథ రెడ్డప్ప గారు ఎప్పటి నుంచో కూడా తయారు చేస్తున్నారండి. ఇది 11th edition, అంటే 10 సంవత్సరాల వరకు, ఇప్పుడు 10 సంవత్సరాలు అంతకుముందు ప్రింట్ అయినాయి, ఇది 11వ సంవత్సరం అండి. ఈ బుక్ రాసే ఆయన కాయిన్స్ గురించిన విషయాలు తెలిసిన ఆయన, ఏ కాయిన్ ఎంత రేటు ఉంటుంది, అసలు ఏంటి దాని గురించి మంచి అవగాహన ఉన్న ఆయన, అంటే బాగా ఎక్స్పర్ట్ అండి. అలాంటి ఎక్స్పర్ట్ గారు రాసిన బుక్ అండి ఇది. దీన్ని తప్పు పట్టడానికి అయితే ఎవరికి కూడా ఆస్కారం అయితే లేదండి.
ఎందుకంటే కాయిన్ల గురించి ఎవరో తెలియని వాళ్ళు, ఫేక్ వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఏ కాయిన్ పెట్టినా సరే 2 కోట్లు వస్తాయి, 20 లక్షలు వస్తాయి, 30 లక్షలు వస్తాయి అని వాళ్ళు చెప్తారండి. మీరు ఏ కాయిన్ పెట్టినా సరే. కానీ ఇక్కడ జరిగేది అలాంటిది కాదండి. వీళ్ళు మన గవర్నమెంట్, భారతదేశ ప్రభుత్వం తయారు చేసిన కాయిన్లు ఏంటి, ఈస్ట్ ఇండియా కంపెనీ అప్పుడు తయారు చేసిన ఏంటి, వేరే కాయిన్లు ఏంటి, వాటిలో ఏది విలువైంది, ఏది విలువలేనిది, ఇలాంటివన్నీ కూడా ఆ విషయాలన్నీ కూడా ఈ బుక్ రాసిన ఆయనకైతే తెలుసండి. ఆయన చాలా ఎక్స్పర్ట్ అండి. ఆయన రాసిన బుక్ అనమాట ఇది. ఈ బుక్కులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, స్కేర్ కాయిన్లు, రేర్ కాయిన్లు అనేవి ఉన్నట్లయితే అవైతే వెంటనే సేల్ అయిపోతాయండి. అంటే ఇక్కడ ఈ బుక్లో ఏంటంటే మెయిన్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఇక్కడ చూడండి, యుఎన్సి. యుఎన్సి అంటే అన్సర్క్యులేటెడ్ కాయిన్స్ అండి. ఇక్కడ ఆర్ అంటే రేర్. రేర్ ఉంటే అసలు ఆ కాయిన్ వెంటనే సేల్ అయిపోద్దండి. ఇక్కడ పైన ఎస్ ఎస్ ఆరు ఆరు ఆర్ఆర్ కింద ఎక్స్ ఉందండి. ఎక్స్ అంటే ఎక్స్ రేర్ కాయిన్. ఈ ఎక్స్ రేర్ కాయిన్లు అనేవి ఏంటంటే చాలా వాల్యుబుల్ అండి. అసలు అలాంటి కాయిన్లు ఎవరి దగ్గరన్నా ఉంటే, ఆ కాయిన్లు అనేవి మంచి కండిషన్లో ఉంటే వెంటనే అయితే సేల్ అయిపోతాయండి. కాయిన్ ఎగ్జిబిషన్ వాళ్ళు కానీ, లేదా మ్యూజియం వాళ్ళు ఉంటారండి కొంతమంది, మ్యూజియం వాళ్ళు కానీ ఇలాంటి కాయిన్లు అయితే కొంటారండి. ఇంకా మన భారతదేశ కాయిన్లు అయితే ఇంగ్లాండ్లో కూడా ఆక్షన్ అయితే జరుగుతుందంటండి. మన ఇండియా కాయిన్లు ఇంగ్లాండ్లో అయితే ఆక్షన్ జరుగుతాయి అంటండి. మనం వాళ్ళ దాకా వెళ్ళటానికి మనకి చాలా టైం అయితే పడుద్ది. దేవుడి దయవల్ల మనం ఏమైనా ముందుకు వెళ్ళగలిగితే, అలాంటి వాళ్ళు కూడా మనకు పరిచయం అయితే మనలో చాలామందికి అయితే న్యాయం అయితే జరిగిద్దండి. మీ దగ్గర ఉన్న చాలా రకాల కాయిన్లు అయితే మనం ఎక్కువ ఎక్కువ రేట్లకి అయితే అమ్మొచ్చండి. మన భారతదేశ కాయిన్లు అయితే ఇంగ్లాండ్లో కానీ యూకేలో కానీ కొన్ని, అంటే ఇంగ్లాండ్ వేరు యూకే వేరు అండి, అది చాలా పెద్ద కంట్రీ అండి, దాంట్లో చాలా ఉంటాయి. అక్కడ కొంతమంది వ్యాపారులు మన ఇండియన్ కాయిన్లు, రేర్ కాయిన్లు కొని వాళ్ళైతే అక్కడ వేలం పాటల్లో అయితే వాటిని సేల్ చేస్తారంటండి. ఇది నాకు ఒక పెద్ద కాయిన్ బయ్యర్ గారు అయితే చెప్పారు. ఆ కాయిన్ బయ్యర్ కదండి, ఆయన కాయిన్ కలెక్టర్ గారు. ఆయన అంతకుముందు ఆ ఫారిన్ వాళ్ళకి అలా కాయిన్స్ అయితే సేల్ చేసేవాళ్ళంట. ప్రజెంట్ అయితే ఆయన వేరే బిజినెస్లో ఉండి ఆ వర్క్ అంతా పట్టించుకోవట్లేదంట. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా పరిచయం అయినట్లయితే మన దగ్గర రేర్ కాయిన్లకైతే ఎక్కువ డబ్బులు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసినట్లయితే 1879, ఈ 1879 కాయిన్ కూడా రేర్ కాయినేనండి.
దీని వాల్యూ 3000 ఫైన్ కండిషను, వెరీ ఫైన్లో 5000, ఎక్స్ట్రా ఫైన్లో 14,000, యుఎన్సి కండిషన్లో 25,000. ఇంకా దీనిలో ఏముంటుందంటే మనకి కలకత్తా మింట్ అనేది రేర్ అండి. ఆ ముందు 1878 అంటే 1878లో కలకత్తా కాయిన్ రేర్ అండి. 1879లో కూడా కలకత్తా కాయిన్ అనేది రేర్ అండి. నెక్స్ట్ 1880, ఈ 1880 కలకత్తా మింట్ అనేది ఎక్స్ రేర్ కాయిన్ అండి. Ex rare coin. దీని విలువ ఫైన్ కండిషన్లో 75,000, వెరీ ఫైన్లో 1,00,000, ఎక్స్ట్రా ఫైన్ 2.5 lakhs, UNC కండిషన్లో అయితే దీని ధర అంటే 2 lakhs 3 lakhs అబోవే ఉంటుందండి. అంటే 3 లక్షల కన్నా ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ అయితే మాత్రం ఉండదండి. ఇది ఒక ఎక్స్ రేర్ కాయిన్ అండి. 1880 సంవత్సరం ఉంది. 1/4 రూపీ అనేది ఒక ఎక్స్ రేర్ కాయిన్ అండి. దీని వాల్యూ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఇలాంటి కాయిన్ ఆక్షన్లోకి వెళ్తే దీని విలువ 5 లక్షలు, 5 లక్షల పైనే ఉంటుంది కానీ తక్కువలోకి అయితే ఉండదండి. ఎందుకంటే ఇవి చాలా తక్కువ ప్రింట్ అయినాయి కాబట్టి ఇలాంటి వాటిని రేర్ కాయిన్లు అంటారు, ఎక్స్ రేర్ కాయిన్లు అంటారండి. రేర్ కాయిన్ కన్నా ఎక్స్ రేర్ కాయిన్ అనేది చాలా తక్కువ ప్రింట్ అవుతుంది. రేర్ కాయిన్లు అంటే కొంచెం ఎక్కువ ప్రింట్ అవుతాయి. ఎక్స్ రేర్ అంటే చాలా తక్కువ, అంటే 10 నుంచి 20 కాయిన్లు, కొన్ని కాయిన్లు అయితే 7, 8, 10 కాయిన్లు అట్లాగే తక్కువ, చాలా తక్కువ ప్రింట్ అయ్యే కాయిన్లు మనం ఎక్స్ రేర్ కాయిన్లు అంటాం. ఈ ఎక్స్ రేర్ కాయిన్లు అనేవి ఏంటంటే ఎవరి దగ్గర ఉంటే వెంటనే సేల్ అవుతాయి. అలాంటివి ఉన్నా సరే భవిష్యత్తులో వాటికి ఇంకా అంతకంతకు ఎక్కువ డబ్బులైతే వస్తాయి కానీ వాటి విలువ అయితే ఎప్పటికీ కూడా పడిపోదండి. రేర్ కాయిన్లు కానీ ఎక్స్ రేర్ కాయిన్లు కానీ వాటి విలువ పెరగటమే కానీ అసలు ఎప్పటికీ కూడా తగ్గడం అనేది అయితే ఉండదండి. నెక్స్ట్ 1881. ఈ 1881లో బాంబే మింట్ అనేది రేర్ కాయిన్ అండి. Fine condition 1700, very fine 2500, extra fine 5000, UNC కండిషన్లో అయితే 12,000 దీని ధర అయితే ఉంటుందంటండి. నెక్స్ట్ అంటే కండిషన్ బట్టి ఈ ధర అనేది మారొచ్చండి, కాయిన్ డ్యామేజ్ అయినా పాడైనా. అదే యుఎన్సీలో అయితే వాటికైతే ఎక్కువ వాల్యూ అయితే ఉంటుందండి. నెక్స్ట్ 1882, 1882. నేను ఇంగ్లీష్లో చెప్తే కొంతమందికి అర్థం కావట్లేదంటండి, అందుకనే కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా మన వీడియోలు చూస్తారండి. అందుకని ఇంగ్లీషు తెలుగు రెండు మిక్స్ చేయడం అయితే అలవాటైందండి. నేను స్కూల్లో క్లాసులు చెప్పేటప్పుడు నాకు కొంచెం ఇంగ్లీషు తెలుగు రెండు వస్తాయి కానీ అందుకనే నాకు రెండు కలిపి వస్తున్నాయండి.
అందుకనే నేను రెండు భాషల్లో చెప్పడం అయితే జరిగింది. కొంతమంది హిందీ వాళ్ళు కూడా మనకు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ భాష అయితే నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. అందుకనే నేను కొంచెం హిందీ కూడా నేర్చుకుంటున్నాను. తర్వాత రాబోయే రోజుల్లో నేను హిందీ, ఇంగ్లీష్లో కూడా వీడియోలు అయితే చేస్తానండి. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మన భారతదేశంలో ఉన్న చాలా స్టేట్ల వల్ల కాయిన్ విషయంలో మోసపోతున్నారు. ఏ కాయిన్లు ఎంత ఉంటాయో తెలియదండి. మనం తెలుగులో చెప్పినప్పుడు మొన్న తమిళం ఆయన ఒక ఆయన ఫోన్ చేశాడు. ఆయన భాష నాకు సరిగ్గా అర్థం కావట్లేదు, నా భాష ఆయనకు కూడా అర్థం కావట్లేదు. నిదానంగా నేను కొంచెం ఈ లాంగ్వేజెస్ కూడా డెవలప్ చేసుకుని నా వల్ల వేరే వాళ్ళకు కొంచెం న్యాయం జరిగేలా చేయాలనేదే నా యొక్క ఆశయం అండి. ఎందుకంటే నేను కూడా అంతకుముందు గతంలో కాయిన్ రేట్లు ఎక్కడ తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చాలా అయితే చాలా కష్టపడ్డానండి. ఒక 5-6 సంవత్సరాలు అసలు కాయిన్ రేట్లు ఎవరు చెప్తారు మనకి, ఎలా తెలుసుకోవాలి, నిజమైన కాయిన్ రేట్లు అసలు ఎవరైనా మనకి చెప్పేవాళ్ళు ఉన్నారా, అసలు ఉంటారా అని ఎంతో తాపత్రయపడ్డాను. నాలాగే ఎంతోమంది కూడా కాయిన్ రేట్లు తెలుసుకోవాలని ఆశపడే వాళ్ళు ఉంటారండి. మీలాంటి వారందరి కోసమే నేను ఏ కాయిన్ ఎంత రేటు ఉంటుంది, దాన్ని ఎక్కడ సేల్ చేయాలి, ఎలా సేల్ చేయాలి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా మీకైతే నేను తెలియజేస్తానండి. మీరు నాకు చేయాల్సిందల్లా ఒకటే, నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్కి లైక్ చేయండి. ఇది ఒక్కటే మీరు నాకు చేయాల్సిన సహాయం. ఓకే, నెక్స్ట్ 1882 కాయిన్ అండి. ఈ 1882 కాయిన్ కూడా రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. 1881లో కలకత్తా ఉంది కానీ కలకత్తా స్కేర్ కాయిన్ అండి. అంటే దానికి తక్కువ డబ్బులే వస్తాయి. యుఎన్సి కండిషన్లో దానికి 5000 అయితే వస్తాయి అంటండి. నెక్స్ట్ 1882. ఈ 1882 అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. 1882లో రెండు మింట్లు ఉన్నాయండి. బాంబే మింటు, కలకత్తా మింటు, రెండు మింట్లు అయితే ఉన్నాయండి. దీనిలో ఈ బాంబే కాయిన్ అనేది రేర్ కేటగిరీలో ఉంది. యుఎన్సీలో అయితే దానికి 10,000 వస్తాయంట. కలకత్తాకు కూడా యుఎన్సీ కండిషన్లో ఇక్కడ 10,000 అయితే బుక్లో ఉందండి. అంటే ఈ విలువ బుక్లో రేటు కన్నా తక్కువ ఉండొచ్చు, లేదా ఒక్కోసారి ఎక్కువ ఉండొచ్చు. అది అవసరాన్ని బట్టి అండి. సిచ్యుయేషన్ అండ్ డిమాండ్ అంటారు. అంటే అవసరం ఉంటే అదే కాయిన్ కూడా 20,000 కొనేవాళ్ళు ఉంటారండి. అంటే అవసరాన్ని బట్టే ఇక్కడ కొన్ని కాయిన్ల రేట్ అనేది పెరగొచ్చు, తగ్గొచ్చు అండి. నెక్స్ట్ 1883, 1883 ఇవి కూడా రేర్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఫైన్ కండిషన్లో 1500, బాంబే మింట్ ఫైన్ కండిషన్లో 1500. ఇక్కడ బాంబే, కలకత్తా రెండింటికి కూడా ఒకే వాల్యూలో ఉన్నాయండి. ఫైన్ కండిషన్లో, వెరీ ఫైన్లో, ఎక్స్ట్రా ఫైన్లో, యుఎన్సి కండిషన్లో ఒకే వాల్యూ అయితే ఉంది. ఈ రెండు కూడా రేర్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. నెక్స్ట్ 1884, 1884 క్వీన్ విక్టోరియా కాయిన్లు అండి. దీనిలో బాంబే మింటు, కలకత్తా మింటు రెండు మింట్లు ఉన్నాయండి. ఇవి కూడా రేర్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. సారీ, నెక్స్ట్ ఇది అయిపోయిందండి.
1884 సేమ్. ఈ 1884లో కూడా రెండు మింట్లు ఉన్నాయండి, బాంబే, కలకత్తా ఉన్నాయి. ఈ కలకత్తాకి బాంబేకి యుఎన్సిలో అయితే ఒకే వాల్యూ అయితే ఇచ్చారండి. ఫైన్ కండిషన్లో మాత్రం బాంబే మింట్ 2000 ఉంటే కలకత్తా మింట్ అనేది 1500 ఉంది. అంటే ఫైన్ కండిషన్లో కలకత్తాకి వాల్యూ అనేది కొంచెం తక్కువ ఉంటుందండి. దీనిలో బాంబేకి మాత్రమే వాల్యూ అనేది ఎక్కువ ఉందండి. ఇవి ఇక్కడ ఆర్ అని ఉన్నాయి అన్నీ కూడా రేర్ కాయిన్స్ అండి. ఇలాంటి రేర్ కాయిన్స్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు వీటిని అయితే ఖచ్చితంగా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే సేల్ చేసుకోవచ్చండి. 1885, నెక్స్ట్ 1885 ఇయర్ అండి. ఇది కూడా రెండు మింట్లు తయారైందండి, బాంబే, కలకత్తా. ఇక్కడ కూడా బాంబే, కలకత్తా రెండు కూడా రేర్ కాయిన్లు అండి. ఈ రెండింటికి కూడా fine condition, very fine, extra fine, UNC కండిషన్లో ఒకే కాస్ట్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ 1886. ఈ 1886లో రెండు మింట్లు అయితే తయారైనాయండి, బాంబే మింటు, కలకత్తా మింటు. ఇక్కడ ఫైన్ కండిషన్లో రెండింటికి ఒకే వాల్యూ ఉందండి. వెరీ ఫైన్లో కూడా రెండింటికి 1300 1300 ఉంది. ఎక్స్ట్రా ఫైన్లో 2500, యుఎన్సి కండిషన్లో ఈ రెండు కూడా 7000 7000 ఉంటాయండి. అంటే ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 1887, 1887. ఈ 1887లో రెండు మింట్లు అయితే తయారైనాయండి, Bombay mint, Calcutta mint. Fine condition, very fine condition, extra fine, UNC. వీటి రేట్లన్నీ కూడా సమానంగానే ఉన్నాయండి. ఫైన్ కండిషన్లో 1000 అంటే 1000 రూపాయలు, వెరీ ఫైన్ కండిషన్లో 1300, ఎక్స్ట్రా ఫైన్లో 2500, యుఎన్సి కండిషన్లో 7500 ఉన్నాయండి. Bombay mint coin, Calcutta mint coin 1877వ సంవత్సరం వేయండి. నెక్స్ట్ 1888. ఈ 1888వ సంవత్సరంలో రెండు మింట్లు తయారైనాయండి, బాంబే, కలకత్తా. ఇవి కూడా రెండింటికి కూడా సేమ్ వాల్యూ అండి. 1887 కాయిన్కి ఏ వాల్యూ అయితే ఉందో వీటికి కూడా అదే వాల్యూ ఉందండి. యుఎన్సి కండిషన్లో బాంబే మింట్కి కొంచెం ఒక 500 ఎక్కువ ఉందండి, కలకత్తా మింట్కి కొంచెం తక్కువ వాల్యూ అయితే ఉంది. 1887లో కూడా అంతే, బాంబే మింట్కి 7500 ఉంటే కలకత్తా మింట్కి ఒక 500 తక్కువ ఉందండి. అంటే దానికి దీనికి యుఎన్సిలో ఒక 500 అయితే డిఫరెన్స్ అయితే ఉందండి. నెక్స్ట్ 1888. ఈ 1888లో కూడా రెండు మింట్లు అయితే తయారైనాయండి, బాంబే మింటు, కలకత్తా మింటు. వీటిలో ఫైన్ కండిషన్లో రెండు ఒకే వాల్యూ అండి, 1000 రూపాయలు. వెరీ ఫైన్లో 1300, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 2500 అండి. యుఎన్సి కండిషన్లో యుఎన్సి కండిషన్లో మనకి బాంబేకి 7500 ఉంటే కలకత్తాకు వచ్చేసరికి 7000 ఉందండి. నెక్స్ట్ 1889, ఈ 1889 కూడా సేమ్ వాల్యూ ఉందండి. ఇవన్నీ కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. 1889 సేమ్ వాల్యూ ఉంది. అలాగే 1890 కూడా సేమ్ వాల్యూసే ఉన్నాయండి. అంటే 1887, 1888, 1889, 1890 ఈ కాయిన్లన్నిటికీ కూడా ఒకే వాల్యూ ఉందండి. నెక్స్ట్ 1891, 1891లో కాయిన్స్ కూడా సేమ్ వాల్యూసే ఉన్నాయండి. రెండింటికి కూడా 1887 నుంచి 1891 వరకు ఉన్న కాయిన్లకి ఒకే వాల్యూ ఉందండి 1/4 రూపీస్లో. నెక్స్ట్ 1892లో బాంబే మింట్ కూడా స్కేర్ కాయిన్స్ కేటగిరీలో ఉందండి. ఒకే మింట్ తయారైంది. అది ఫైన్ కండిషన్లో 1000, వెరీ ఫైన్లో 1300, ఎక్స్ట్రా ఫైన్లో 2500, యుఎన్సి కండిషన్లో 7500 ఉందండి బాంబే మింట్ కాయిన్. నెక్స్ట్ 1893, ఈ 1893లో కూడా రెండు మింట్లు తయారైనాయండి. బాంబే మింటు, కలకత్తా మింటు. ఫైన్ కండిషన్లో ఇది 1000 రూపాయలు. రెండింటికి కూడా ఒకే వాల్యూ ఉందండి. ఫైన్ కండిషన్, ఎక్స్ట్రా ఫైన్లో, వెరీ ఫైన్లో అయితే 1300 అండి. ఎక్స్ట్రా ఫైన్లో 2500, యుఎన్సీలో అయితే 7500 ఉండండి దీని ధర. యుఎన్సి కండిషన్లో అయితే బాంబేకి కొంచెం 500 ఎక్కువ ఉన్నాయండి. కలకత్తాకు వచ్చేసి 500 తక్కువ ఉందండి. నెక్స్ట్ 1892, నెక్స్ట్ 1893 కూడా అయిపోయింది. నెక్స్ట్ 1894, 1894. ఈ 1894లు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. వీటికి కూడా అంతే, ఫైన్ కండిషన్లో 1000, వెరీ ఫైన్ 1300, ఎక్స్ట్రా ఫైన్ 2500. యుఎన్సి కండిషన్లో అయితే బాంబే 7500, కలకత్తా వచ్చేసరికి 500, 7000 అండి. అంటే ఇక్కడ 500 తక్కువ ఉందండి కలకత్తా మింట్ వచ్చేసి. నెక్స్ట్ 1895లో ఈ కాయిన్ అయితే తయారవ్వలేదండి. నెక్స్ట్ 1896 అంటే 1896, 1895 సంవత్సరంలో ఈ కాయిన్ తయారవ్వలేదండి. 1896లో మళ్ళీ ఈ కాయిన్ అనేది తయారైందండి. ఇది కలకత్తా మింట్ కాయిన్ తయారైంది 1896లో. ఫైన్ కండిషన్లో 1000 రూపాయలు, వెరీ ఫైన్లో 1300, ఎక్స్ట్రా ఫైన్లో 2500, యుఎన్సీలో అయితే దీని ధర 6000 అయితే ఉందండి. నెక్స్ట్ 1897, 1897లో రెండు మింట్లు అయితే తయారైనాయండి. బాంబే మింటు, కలకత్తా మింటు. ఈ రెండింటికి కూడా పైన అంటే పైన 1887, 1887 కాయిన్కి ఏ వాల్యూ ఉందో వీటికి కూడా సేమ్ అయ్యే వాల్యూస్ ఉన్నాయండి. ఫైన్ కండిషన్లో 1000, ఎక్స్ట్రా వెరీ ఫైన్లో 1300, ఎక్స్ట్రా ఫైన్లో 2500, యుఎన్సి కండిషన్లో బాంబే 7500, కలకత్తా మింట్ అయితే 7000 అయితే ఉందండి దాని వాల్యూ. నెక్స్ట్ 1898, ఈ 1898లో రెండు మింట్లు అయితే తయారైనాయండి. బాంబే మింటు, కలకత్తా మింటు తయారైనాయండి.
ఫైన్ కండిషన్లో 1100 అండి. వెరీ ఫైన్లో 1750 అండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 2500 అండి. యుఎన్సి కండిషన్లో బాంబే అయితే 7500, కలకత్తా మింట్ అయితే 7000 అండి. నెక్స్ట్ 1900 సంవత్సరం అండి. 1900 సంవత్సరంలో కలకత్తా మింట్ అండి. ఈ కలకత్తా మింట్ కాయిన్ అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. Fine condition 3000, very fine 4000, extra fine 6000. UNC కండిషన్లో అయితే దీని ధర 20,000 అయితే ఉందండి. ఇక్కడ ఆర్ ఉంది. ఆర్ అంటే రేర్ కాయిన్లు అండి. ఇలాంటి రేర్ కాయిన్లు ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే అవి అయితే సేల్ అయిపోతాయండి. 1901, ఈ 1901వ సంవత్సరంలో కాయిన్లు అండి. ఇది కూడా కలకత్తా mint coin rare coin కేటగిరీలో ఉందండి. ఫైన్ కేటగిరీలో 1500, వెరీ ఫైన్లో 2000, ఎక్స్ట్రా ఫైన్లో 3000, యుఎన్సి కండిషన్లో అయితే దీని ధర 10,000 ఉంటుందండి. ఇది కలకత్తా మింట్ కాయిన్ 1900 కాయిన్ కొంచెం వాల్యుబుల్ అండి. 1901వ కాయిన్ మాత్రం 10,000 అండి. యుఎన్సి కాయిన్ ధర 1901 కాయిన్ 10,000 ఉంటే 1900 సంవత్సరం కాయిన్ యుఎన్సి కండిషన్లో 20,000 ఉందండి. అయితే ఈ కాయిన్ రేట్లు ఇలా 20,000 10,000 ఉంది, కానీ యుఎన్సి కండిషన్లో వీటిని 15,000 20 ఉంటే దాన్ని 15,000కి దీన్ని కనీసం 7-8 వేలకైనా కొనేవాళ్ళు ఉంటారండి. యుఎన్సి కండిషన్లో ఉంటే మీ దగ్గర ఖచ్చితంగా అయితే అవి ఆ రేట్లకైతే అయితే సేల్ అవుతాయండి. అదే కండిషన్ బాగోపోయినా, కాయిన్ డ్యామేజ్లు ఉన్నా, కాయిన్ అరిగిపోయినా వాటి విలువల్లో చాలా తేడా వస్తుందండి. కాయిన్ అనేది నీట్గా అరిగిపోకుండా మంచిగా ఉంటేనే వాటికి వాల్యూ ఉంటుందండి. ఈ వెండి నాణేల పైన మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పైన చూడండి, ఈ ఫోటోలో మనకి పైన చుక్కలు కనిపిస్తున్నాయి చూడండి బార్డర్లో. ఆ చుక్కల కౌంటింగ్ని బట్టి కూడా, కాయిన్ క్వాలిటీని బట్టి కూడా వాటి ధర అనేది ఆధారపడి ఉంటుందంటండి. వీటిలో కొన్ని ఫేక్ కాయిన్స్ వస్తాయండి. ఫేక్ కాయిన్లకు వచ్చేసరికి ఈ చుక్కల కౌంటింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. కాయిన్ వెయిట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ వెండి నాణేలను మనం కింద కొట్టినప్పుడు ఏంటంటే వాటి సౌండ్ అనేది డిఫరెంట్గా వస్తుందండి. ఒరిజినల్ కాయిన్కి ఒక సౌండ్ వస్తుంది, ఫేక్ కాయిన్లకి అయితే ఒక సౌండ్ వస్తుందండి. ఫేక్ కాయిన్లు చూడటానికి ఒరిజినల్లా ఉన్నా సరే వాటికి వీటికి నక్కకే నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందండి. మన దగ్గర ఎక్స్పర్ట్స్ అయిన కాయిన్ బయర్స్ ఆ కాయిన్ ఫోటో చూడగానే ఏది ఫేకు ఏది రియల్ కనిపెట్టగలిగిన కురువృద్ధులు అయితే మన దగ్గర ఉన్నారండి. వాళ్ళైతే దేన్నైనా సరే ఈజీగా ఐడెంటిఫై చేయగలరండి. మీలో కూడా చాలామంది మీరే టెస్ట్ చేసుకోవచ్చండి. ఎవరైనా మీకు ఫేక్ కాయిన్లు అమ్ముతున్నప్పుడు ఈ వెండి నాణేలు అయితే కింద వేసి కొట్టినప్పుడు వాటి సౌండ్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. పిక్చర్స్ కూడా దానికి దీనికి క్లారిటీ ఉండదండి, డిఫరెంట్గా ఉంటాయి. అలాంటి వాటిని అయితే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చండి. ఇంకా చాలా విలువైన వెండి నాణేలు ఉన్నాయండి. మీరు నా వీడియోస్ని రెగ్యులర్గా చూసినట్లయితే ఏ కాయిన్ ఎంత విలువ ఉంటుందో, ఎక్కడెక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో జరుగుతాయో, మన దగ్గర ఏ కాయిన్లు ఎక్కడ అమ్మితే ఎక్కువ రేట్ వస్తుందో, అలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ కూడా నేనైతే చెప్తానండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్కి లైక్ చేయండి. Thank you friends.